దిగ్గజ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ దంపతులు తమ 3 దశాబ్దాల వైవాహిక బంధానికి స్వస్తి పలకనున్నారు. రెహమాన్ భార్య సైరా తన భర్త నుంచి విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇందుకు సంబంధించి ఆమె తరపు లాయర్ వందనా షా అధికారిక ప్రకటన విడుదల చేశారు. 29 ఏళ్ల వివాహ బంధానికి రెహమాన్తో సైరా ముగింపు పలుకుతున్నట్టు చెప్పారు. ఇక ఈ క్రమంలోనే స్టార్ music director AR Rahman తన విడాకులపై కాస్త ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు. తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ పెట్టారు. ఇక తన సోషల్ మీడియా పోస్ట్లో తాము సంతోషంగా 30కి చేరుకోవాలని ఆశించామని చెప్పిన రెహమాన్, కానీ అన్ని విషయాలు అనుకున్న ముగింపు తీసుకోవంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు. ముక్కలైన హృదయాల బరువుకు ఆ దేవుడి సింహాసనం సైతం వణుకుతుందని, అయినా ఈ ముగింపులో తాము మరో అర్థాన్ని వెతుక్కుంటున్నామంటూ చెప్పారు. అంతేకాదు, విరిగిన ముక్కలు మళ్ళీ పూర్వంలా కనిపించవంటూ కాస్త ఎమోషనల్గా తన పోస్ట్లో రాసుకొచ్చారు రెహమాన్.